నెల నెలా వెన్నెల అభ్యుదయ సాంస్కృతిక కదంబం 96వ నెల కార్యక్రమం ఈ నెల 27వ తేదీ ఆదివారం సాయంకాలం 6 గంటలకు భక్తరామదాసు కళాక్షేత్రం ఖమ్మం నందు. ఈ నెల కార్యక్రమాలలో భాగంగా ఉషోదయ కళానికేతన్ కట్రపాడు వారి కిడ్నాప్ నాటిక ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ పినిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ ఖమ్మం. ఆత్మీయ అతిథులుగా శ్రీ కాల్లా పాపారావు, ప్రముఖ వ్యాపారవేత్త Khammam, doctor DPC Rao, retired professor Khammam. ప్రదర్శనల గౌరవ పారితోషిక స్పాన్సర్స్ కీర్తిశేషులు కాళ్లా రామారావు గారి 10వ వర్ధంతి సందర్భంగా కాళ్లా ఫౌండేషన్ కుటుంబ సభ్యులు మరియు సిబ్బంది. నిర్వహణ అమరజీవి అన్నాబత్తుల రవీంద్రనాథ్ కళా సాంస్కృతిక సంస్థ ఖమ్మం. సహకారం ఖమ్మం కళా పరిషత్ ఖమ్మం జిల్లా, ప్రజానాట్య మండలి ఖమ్మం జిల్లా కమిటీ ఖమ్మం.